చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం యాదమరి మండలంలోని సంతగేటు వద్ద నూతనంగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవనములతో ప్రారంభోత్సవానికి చిత్తూరు పార్లమెంటరీ సభ్యులు దగ్గుమల్లి ప్రసాదరావు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ శాసనసభ్యులు మోహన్ పాల్గొన్నారు వీరితో పాటు డిఎం అండ్ హెచ్ఓ డాక్టర్ ప్రభావతి దేవి ఆర్అండ్బిఎస్సీ ఉమా మహేశ్వర్ రెడ్డి అదనపు హెచ్ఓ వెంకట్ ప్రసాద్ చిత్తూరు ఆర్టీవచ్చన్నయ్య తహసీల్దార్ పార్థిసారథి సంబంధిత అధికారులు వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాదమరి మండలం అంధాకారంలో ఉందని గత పది సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి జరగలేదని జిల్లా కలెక్టర్ వారికి ఎమ్మెల్యే మురళీమోహన్ తెలియజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాదమరి మండంలో ముఖ్యంగా మండలంలో ముఖ్యంగా అంతరాష్ట్ర రహదారి జోడి చింతల నుండి అనికాపురం వరకు వేయడమే ప్రాధాన్యత చూపిస్తామని అలాగే రోడ్లు కాలువలు దీనిపై పూర్తిగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు మండల్ లెవెల్లో ఈ మాత్రం బిల్డింగ్ మనం ఓపెన్ చేసుకోవటం చాలా మంచి దూరంలో గ్రామీణ ప్రాంతంలో మొత్తంలో మనం అనరు అనారోగ్యాలు వస్తాయి పదితూ ఉన్నా కూడా అందరం ఇంత వంద పని లేకపోతే ఎక్సర్సైజ్ చేయట్లేదు బాడీకి ఇంతకుముందు పట్టణాల్లోనే ఎక్సర్సైజ్ చేస్తాం పల్లెటూరులో ఏంటంటే పని చేసుకున్న థెరపీ అందుకే వాళ్ళు పని చేయలేదు కాబట్టి మనకి ఇక్కడ డయాబెటీస్ షుగర్ వ్యాధి చాలా పెరిగిపోతా ఉంది ఇంతకుముందు ఈ షుగర్ వ్యాధి పల్లెటూరులోకి వచ్చేది కాదు ఇప్పుడు పల్లెటూరులో వస్తుంది అంత అంతా ఆంధ్రప్రదేశ్ కదా దేశం మొత్తం వస్తుంది కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి మనకి ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉంటే ముందు కంట్రోల్ చేసుకోవాలి అది ముందు ప్రాణాంతమైన చదువు కాదు కానీ మీరు నెగ్లెక్ట్ చేస్తే ప్రాణాంతమైన మామూలుగా మనతో పోతున్నాం మీరు కానీ ముందు కాబట్టి మనం ఇక్కడ డాక్టర్గా ఎంప్లైన్నారు పారామెడికల్ అంతా ఎంప్లై ఉన్నారు అలాగే కంటికి సంబంధించి కూడా నేషనల్ స్కీమ్స్

నేను కూడా ఏడు రోజుల నుండి విజిట్ చేశాను గవర్నమెంట్ అక్కడ ప్రభుత్వం పాల్గొించాను ఎందుకు చేసి ఇప్పుడు ఈ బడ్జెట్ సంబంధించి ఫైన్స్కి సంబంధించి చర్చ చేయడం జరుగుతున్నాయి ఖచ్చితంగా ఎప్పుడైనా మనకి ఈ ప్రాజెక్ట్కి వస్తే యాభై వ్యాపార ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది ఇంటర్ కెనెక్టివిటీలో ఇంటర్ స్టేట్ డిస్టిక్లో స్టేట్లో ఉంది సో యక్ ఈస్ట్ ప్రయర్డ్ కి ని ని గటనొడాయి ఆపస్తాక మొకందరను చూసుకొని అన్ని గ్రామాస్ సిసి రోస్ అండ్ రేంజ్ స్టాటస్ నోట్ విట క ప్రతి పాస్సర్ సిసి రోస్ అండ్ రేంజ్ స్టాటస్ చెక్ చేయించుకోండి ఆదాయం గురించి ఏమైనా సిసి రోస్ రేంజ్ అండ్ వేరేస్ వస్తాయంటే అనేది గారికి రిక్వెస్ట్ చేస్తాను ఆ కోస్ట్ అండ్ విట నేను రిక్వెస్ట్ చేస్తాను ఫోటోవర్తి ని మనకు ఎన్ని రకాలైనటువంటి సౌకర్యాలున్నా ఎన్ని రకాలైనటువంటి ఆస్తుపరచులున్నా మంచి ఆరోగ్యం లేకపోతే అన్ని కూర్చున్నా ఆరోగ్యంగా ఉండడం కోసం రాష్ట్ర ప్రభుత్వం